The meaning of Christmas కావాలి ఈరోజు. The people must and should know the meaning of Christmas. చాలా సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి చంద్రుడి మీద కాలు పెట్టాడు. The first man went to the space and kneel down on the moon. ఈ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనేవాడు ప్రపంచంలో ఫస్ట్ చంద్రుడి మీద కాలు పెట్టి మోకరించి ప్రార్థన చేసి, ఆయన ఫుట్ స్టెప్స్ చంద్రుడి మీద ఉపరితల ఆవర్తనం తక్కువ ఉంటుంది కాబట్టి ఆయన కాలి ముద్ర కూడా ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఆయన వచ్చిన తర్వాత కొన్ని నెలల తర్వాత మరొక వ్యక్తి వెళ్ళాడు చంద్రుడి మీదకి. ఈయన పేరు Sir Colonel James Benson Irwin. ఈయన చంద్రుడి మీదకి వెళ్ళి ఫస్ట్ ప్రపంచ చరిత్రలో కారు నడిపొచ్చాడు. కారు నడిపి బ్యాక్ వచ్చాడు, భూమి మీదకి వచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయాడు, అరే చంద్రుడి మీద కారు నడిపాయంట, వండర్. అన్ని దేశాల వాళ్ళు ఆయన్ని చీఫ్ గెస్ట్గా పిలిచారు. మన ఇండియా కూడా పిలిచింది చీఫ్ గెస్ట్గా. మన ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్ పిలిచింది. ఆంధ్రప్రదేశ్లో మా గుంటూరు పక్కన విజయవాడ బందెల యేసుపాదం గారిని పీడబ్ల్యూడి గ్రౌండ్లో మీటింగ్ పెట్టి నలభై ఐదేళ్ల క్రితం సంఘం చెప్తున్నా నేను. పెట్టినప్పుడు మా ఏసీ కాలేజీ లెక్చరర్లు, నాగార్జున యూనివర్సిటీ ప్రొఫెసర్లు, సోకాల్డ్ పిహెచ్డీలు, ఇట్లాగే చాలామంది హైందవస్తులు, అరే చంద్రుడి మీద కారు నడిపాయంట్రా, ఆయన ఏదో చెప్తాయంట, వచ్చాయంట, వెళ్దామని చెప్పేసి ఓళ్ళు మంది వచ్చారు. మాట్లాడండి సార్ అని నాకులాగానే ఆయనకి మౌత్ ఇచ్చారు. ఆయన మౌత్ తీసుకున్న వెంటనే ఇలా చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? ఇంగ్లీష్లో నా కోసం చెప్తాను, తెలుగులో మీకోసం చెప్తాను. The greatest thing in mankind life is myself draw car on the moon is not important. The greatest thing in mankind life is God walked on the planet earth. ప్రపంచ చరిత్రలో నేను చంద్రుడి మీద కారు నడిపిన సంగతి గొప్పది కాదు, దేవుడే దిగొచ్చి భూమి మీద నడిచాడే, అది చాలా గొప్పది. అది ఎవరి కోసం వచ్చాను మీ మధ్యలోనికి అని చెప్పినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. అది క్రిస్మస్ అంటే. God became a human, God became a flesh in the womb of Mary. ఇంతవరకు ఎందుకు వచ్చాడో, ఎక్కడి నుంచి వచ్చాడో చాలా మందికి కూడా అర్థం కావట్లేదు. అందుకే ఈ దినాల్లో నేను ఎక్కువ చెప్తుంటాను. ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? ఎక్కడి నుంచి వచ్చాడు తెలుసా? ఆకాశ మహాకాశాల పైన పరలోకంలో ఉండుట విడిచి పెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనక తానే రిక్తునిగా ఈ లోకానికి వచ్చాడు. ఇక్కడి నుంచి రాకెట్ స్పీడ్తో మనం పైకి వెళ్తుంటే చంద్రుణ్ణి, ఫస్ట్ చంద్రుడు వస్తాడు. చంద్రుని కలవాలంటే ఒకటిన్నర సెకండ్లు పట్టింది. అంటే కాంతి సెకండ్కు మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసేది. ఆ స్పీడ్లో వెళ్తుంటే చంద్రుని కలవాలంటే మనం ఆ స్పీడ్లో వెళితే ఒకటిన్నర సెకండ్లు పట్టింది.
నెక్స్ట్ సూర్యుడు వస్తాడు. అదే స్పీడ్లో పైకి వెళ్తుంటే సూర్యుని కలవాలంటే ఎనిమిదిన్నర నిమిషాలు పట్టింది. అదే స్పీడ్లో ఇంక పైకి వెళ్తుంటే నక్షత్రాలు వస్తాయి. ఫస్ట్ నక్షత్రానికి బైబిల్లో పేరే పెట్టారు, ఆల్ఫా, ఆల్ఫా సెంట్యూరీ అని పెట్టారు. దాన్ని కలుసుకోవాలంటే అదే స్పీడ్లో వెళితే ఆరు వందల యాభై కోట్ల సంవత్సరాలు పట్టిందంట. మీకు అర్థం లేదు కదా, అలా చూస్తున్నారు. ఆరు వందల యాభై కోట్లు అంటే ఏమనుకున్నారు? ఈ పక్కకి వెళ్ళి తాడేపల్లి కూడా వెళ్తాం అనుకున్నారంటే ఆరు వందల యాభై కోట్ల సంవత్సరాలు పట్టిద్దంట. అక్కడి నుంచి ఇంకా దూసుకొని పైకి వెళితే చీకటి అండ్ మహానక్షత్రాలు, హెవెన్ నక్షత్రాలు, గెలాక్సీ, పాలపుంత. అక్కడికి వెళ్ళాలంటే అదే స్పీడ్లో వెళితే ఎంత పట్టిద్ది తెలుసా టైము? పదహారు పక్కన పదహారు సున్నాలు పెట్టారు. ఎంత ఇది నాకు తెలియదు, లెక్కేసుకోండి మీరు. ఒక వారం పట్టిద్ది, అంత టైం పట్టిద్ది. ఆ పైన ఉన్నాడు దేవుడు. ఆకాశ మహాకాశాలు, ఆది సభ పర్వతాలు. యెషయా పద్నాలుగు పదమూడులో దేవుని సింహాసనం అక్కడుందంట. బా, అక్కడి నుంచి నీకోసం నా కోసం దిగి వచ్చాడు. That is the Christmas.